హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు వచ్చేసి నేను క్యాప్సికం కర్రీ చేస్తున్నాను, చూద్దాం రండి. క్యాప్సికం కర్రీకి వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, ఇలా ఎర్రగా అయ్యాక క్యాప్సికమ్, ఒక టూ మినిట్స్ మగ్గ పెట్టేద్దాం. టూ మినిట్స్ తర్వాత ఇందులో వాటర్ వేయను ఫ్రెండ్స్, నేను వాటర్ లేకుండా చేస్తాను. ఇందులో వచ్చేసి పసుపు, తగినంత ఉప్పు, చూసారా, ఇందులోనే కారము తగినంత, హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా స్లోనే పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇది టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేద్దాం. ఇప్పుడు ఇందులో టమాటా వేసేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక టూ మినిట్స్ మగ్గ పెట్టేద్దాం ఫ్రెండ్స్. టూ మినిట్స్ తర్వాత చూసారా, ఇంతే ఫ్రెండ్స్. ఇంకా ఇందులో ధనియాల పౌడరు, ఒక టూ మినిట్స్ పెట్టేద్దాము. టూ మినిట్స్ తర్వాత అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, క్యాప్సికమ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి
మగ్గబెట్టాలి.
టూ మినిట్స్ మగ్గ పెట్టేసేయాలి ఇట్లాగే. ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.